జోహార్.
హర హర మహాత్మా జ్యోతిబా ఫులే.
జోహార్.
సాధిద్దాం బీసీ రాజ్యాధికారాన్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
బీసీల ఐక్యత.
వేదికగా బీసీ సోదరులందరూ కూడా కలిపి 198వ మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. మహాత్ముని ఆశయాల కోసం, ఆశయ లక్ష్య సాధన కోసం మనం అందరం ఈ వేదిక ద్వారా ప్రతినబూని ఆయన లక్ష్య సాధన కోసం కృషి చేద్దామని తెలియజేస్తున్నాను. మహాత్మా జ్యోతిబా పూలే దాదాపుగా 170 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో ఉన్న బానిసత్వాన్ని, కుల వివక్షని, విద్య లేనితనాన్ని గ్రహించి పాఠశాలలు స్థాపించి మహిళల ఉద్ధరణ కోసం, వాళ్ళకు కూడా విద్య ఉంటే తప్ప జీవితాలు బాగుపడవని చెప్పి తన భార్యను మొదటి గురువుగా, ఉపాధ్యాయునిగా, ఉపాధ్యాయురాలుగా మలచి మహిళల విద్య కోసం ఎంతో కృషి చేసిన గొప్ప మహనీయుడు ఆయన. మరి అలాంటి మహనీయుడు 170 సంవత్సరాల క్రితమే మొదలుపెట్టిన ఈ ఉద్యమంలో ఈ రోజు కూడా బీసీలకు ఇంకా రాజ్యాధికారంలో భాగం లేకపోవడం, అణిచివేతకు గురి కాకపోవడం, ఆధిపత్య కులాల్లోనే ఈ రాజ్యాధికారం ఉండడం అనేది కడు విచారకరం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన జయంతిని పురస్కరించుకొని మనం అందరం ఆయన లక్ష్య సాధన దిశగా పోరాడాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే మేము గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వాన్ని జ్యోతిబా పూలే దంపతుల విగ్రహాలని ట్యాంక్ బండ్ వేదికగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్యమిస్తున్నాం. పలు ప్రాజెక్టులకు, హాస్పిటల్స్కు జ్యోతిబా పూలే పేరును పెట్టడం ద్వారా ఈ తరానికి ఆయన గొప్పతనాన్ని తెలియజెప్పి ఆయన లక్ష్య సాధనలో వీళ్ళందరినీ కూడా మమేకం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.